Hello everyone, welcome to my channel SSR Easy Minds. ఈ వీడియోలో మనం లింగ్ అనేటువంటి టాపిక్ గురించి నేర్చుకుంటున్నాం. సో లింగ్ అనేటువంటిది వచన్ ఎంత ఇంపార్టెంటో లింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. దానికి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనం నేర్చుకుంటే ఇవి ఈజీగా మీరు సెంటెన్స్ ఫ్రేమింగ్ లో తప్పులు లేకుండా మాట్లాడగలుగుతారు. అవేంటో చూద్దాం. సో ఫస్ట్ ఇక్కడ స్త్రీలింగ్ శబ్దం కో పహచాన్నే కే కుచ్ నియం అన్నారు. అంటే స్త్రీలింగ్ శబ్దాలని తెలుసుకోవడానికి కొన్ని నియమాలు. ఏంటి ఆ నియమాలు అంటే, ఖేతి అనేటువంటి ఒక పదం ఉంది. అంటే ఖేత్ అంటే పొలం అనేటువంటి అర్థం. ఖేతి అన్నప్పుడు తాకి సంబంధించినటువంటి చివర్లో ఏముంది చూడండి, ఈకి మాత్ర ఉంది. అంటే ఈ లెటర్ సౌండ్ ఉండేదాన్ని ఈకి మాత్ర అంటారు. సో ఇక్కడ ఖేతి, టోపీ, నాలి, నది ఈ పదాలన్నీ చూడండి చివర్లో ఈకి మాత్ర సౌండ్ అనేటువంటిది, అంటే ఈ అనేటువంటి సౌండ్ మీకు బాగా వినిపిస్తుంది, అవునా? అంటే ఇక్కడ దేని గురించి చెప్తున్నారంటే స్త్రీలింగ శబ్దాలని ఎలా మీరు ఫైండ్ అవుట్ చేయాలి అని చెప్తున్నారు. దానికోసం ఏం చెప్తున్నారు, లాస్ట్ లో ఈ అనేటువంటి పదాలు ఉంటే మాక్సిమం స్త్రీలింగ్ అని చెప్తున్నారు అనమాట. సో కాబట్టి ఇక్కడ ఖేతి, టోపీ, నాలి, నది ఇలాంటి ఈకి మాత్ర వచ్చేటువంటివన్నీ కూడా స్త్రీలింగ శబ్దాలు అని చెప్తున్నారు. అన్ని కాదు, 100% కాదు. ఓకే, దాంట్లో ఈకి మాత్ర ఉండేటువంటిది మాక్సిమం పదాలు ఉన్నాయి అని చెప్తున్నారు, కానీ 100% కాదు. సో ఇవి స్త్రీలింగ పదాలు అని చెప్తున్నారు. నెక్స్ట్ సజావట్ అనేటువంటి ఒక పదం ఉంది. అంటే సజానా అంటే అలంకరించడం అనేటువంటిది. అలాగే ఇక్కడ బనావట్ అనేటువంటి ఇంకొక పదం ఉంది. సో ఇక్కడ బనానా అంటే ఏంటి, తయారు చేయడం అనేటువంటి అర్థం అనమాట. సో కాబట్టి ఇక్కడ సజానా అన్న బనానా అన్న లాస్ట్ లో ఇక్కడ వర్డ్ చూడండి, ఆవట్ అనేటువంటి కామన్ వర్డ్ ఉంది. అంటే ఇక్కడ హిందీలో లాస్ట్ లో ఆవట్ అనేటువంటి సౌండ్ కానీ కనిపిస్తే ఆ వర్డ్ మీరు వింటే ఇవి స్త్రీలింగ పదాలను తెలుసుకోవాలి అని చెప్తున్నారు అనమాట. సో ఎందుకని ఇవన్నీ మేము తెలుసుకోవాలి అంటే ఇక్కడ లింగ నిర్ధారణ అనేటువంటి విషయంలో స్త్రీలింగ్ పుంలింగ్ అనేటువంటి చాలా ఈజీ అండి. అప్రాణివాచక్ అంటే ప్రాణం లేనటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటిని కనుక్కోవడం కోసం ఇవన్నీ మనం నేర్చుకోవాల్సి వస్తుంది తప్ప జనరల్ గా స్త్రీలింగ్ పుంలింగ్ సంబంధించినటువంటి పదాలు ఏదైతే ఉన్నాయో వాటిని జనరల్ తెలుసుకోవచ్చు. కానీ ఫర్ ఎగ్జాంపుల్ షేర్ మాంస్ ఖాతా హే అంటాము, షేర్ని మాంస్ ఖాతీ హే అంటాము. షేర్ అనేటువంటిది సింహం, షేర్ మాంస్ ఖాతా హే అనేటువంటిది క్రియలో ఖాతా హే అనేటువంటిది మీరు ఎలా చేర్చారు, ఎలా చేర్చగలిగారు అంటే ఇక్కడ సింహం అనేటువంటిది పుంలింగ్ కాబట్టి ఖాతా హే అని చెప్పారు. అది మీరు పుంలింగ్ అనేటువంటి తెలియకపోతే ఖాతీ హే అని తప్పు చెప్పొచ్చు కదా. కాబట్టి చెప్పేటువంటి ఛాన్స్ ఉన్నాయి. కాబట్టి మనం లింగ నిర్ధారణ అనేటువంటిది చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
సో కాబట్టి అది తెలుసుకున్న తర్వాత దాన్ని సరిగ్గా మాట్లాడగలుగుతాం. కాబట్టి ఇవన్నీ నేర్చుకోవాలి. మరి షేర్, షేర్ని, మోర్, మోర్ని ఇలాంటి పదాలు మనం తెలుసుకుంటాము. మరి పుస్తక్ అనేటువంటిది స్త్రీలింగ్, నది అనేటువంటిది స్త్రీలింగ్. సో ఇలాంటి పదాలు మనకు ఎలా తెలుస్తుంది? ఇవన్నీ కూడా ప్రాణం లేనటువంటి వస్తువులు. సో వీటికి సంబంధించినటువంటి వాటి కోసమే ఈ నియమాలన్నీ మనం నేర్చుకోవాలి. ప్రాణం లేని వస్తువులకు సంబంధించినటువంటి వాటిని కూడా హిందీలో అప్రాణి వాచకు సంబంధించినటువంటి వాటిల్లో కొన్ని స్త్రీలింగులు కొన్ని పుంలింగులుగా పెట్టారు. కాబట్టి అది నేర్చుకోవడం లింగ్ అనేటువంటి దాంట్లో చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కొద్దిగా కష్టం కూడా, ఎందుకనంటే మనం చిన్నప్పటి నుంచి ఈ పదాలన్నీ స్త్రీలింగ్ పుంలింగ్ పదాలు ఏదైనా సరే మనం తెలుగు భాషలాగా మనం మాట్లాడుతూ అలవాటుగా ఉన్నప్పుడు అది స్త్రీలింగ పుంలింగ మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉండేది కాదు. సో నార్త్ సైడ్ వాళ్ళైతే చిన్నప్పటి నుంచి వాళ్ళు మన మాతృభాష తెలుగులాగా వాళ్ళు అక్కడ మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇది సపరేట్ గా నేర్చుకోవాల్సిన అవసరం ఉండదు. మనం ఇది తెలుసుకొని నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా జస్ట్ మనం ఐడెంటిఫై చేయాలి అట్లీస్ట్. ఆ తర్వాత అలవాట్లో మనకు కూడా వస్తుంది. ఫస్ట్ ఈ నియమాలు ఏంటో ఫస్ట్ క్లియర్ గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇక్కడ ఆవట్ అనేటువంటి సౌండ్ లాస్ట్ లో వినిపిస్తే అది స్త్రీలింగ గుర్తించండి. సజావట్, బనావట్. చూడండి, సజావట్, బనావట్, ఆవట్ అనేటువంటి సౌండ్ లాస్ట్ లో వినిపిస్తుంది. ఈకి మాత్రం ఉండేటువంటి సౌండ్ చూడండి ఇక్కడ, ఖేతీ లాస్ట్ లో ఈ, టోపీ లాస్ట్ లో ఈ, నాలి లాస్ట్ లో ఈ, నది లాస్ట్ లో ఈ కనిపిస్తుంది. సో వీటన్ని కామన్ గా ఈ అనేటువంటిది ఉందా, ఈకి మాత్రం అంటే స్త్రీలింగ్ అనేటువంటిది. పుంలింగ్ పదాలు వీటిలో ఏమొస్తాయి అన్నప్పుడు ఆ టాపిక్ వచ్చినప్పుడు దాని గురించి కూడా నేను చెప్తాను. ఫస్ట్ ఇక్కడ ఈకి మాత్ర అనేటువంటి స్త్రీలింగ గుర్తుపెట్టుకోండి. సో ఆవట్ అనేటువంటిది సజావట్, బనావట్ అనేటువంటిది రెండిట్లో ఆవట్ అనేటువంటి పదం ఉంది. సో రికగ్నైజ్ చేయండి ఇది స్త్రీలింగ్ పదం అని. ఆ తర్వాత బిటియా, చుహియా, డిబియా. సో దీంట్లో లాస్ట్ లో చూడండి ఇయా అనేటువంటి సౌండ్ వినిపిస్తా ఉంది. ఇయా అనేటువంటిది ఉంటే స్త్రీలింగ్ పదాలు గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నాను అనమాట. బిటియా అంటే బేటా బేటీ అంటాం కదా, సో అలాగే ఇక్కడ బిటియా కూతురు. ఓకే, సో బిటియా, చుహియా ఎలుకని చుహియా అంటారు. తర్వాత డిబియా బాక్స్ అనేటువంటి దాన్ని డిబియా అంటారు. సో ఇలా బిటియా, చుహియా, డిబియా, సో వీటన్నిటిలో లాస్ట్ లో ఇయా అనేటువంటి సౌండ్ వినిపిస్తే అది స్త్రీలింగ్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సుందరత. చూడండి, ఇవి కనుక్కోవడం అనేటువంటిది ప్రాక్టీస్ లో వస్తుందా లేదంటే ఊరికి ఒకసారి చెప్పంగానే వచ్చేస్తుందో ఒకసారి గమనించండి. సుందరత అనేటువంటి స్త్రీలింగ పుంలింగ కనుక్కోవాలి. సుందర్ అంటే బ్యూటీనెస్ సంబంధించినటువంటిది. సో ఇక్కడ సుందరత అనేటువంటిది మనం స్త్రీలింగ పుంలింగ ఎలా చెప్పగలుగుతాం? ఎవరైనా చెప్పలేరు కదా. బట్ ఇక్కడ తా అనేటువంటిది ఐడెంటిఫై చేయొచ్చు. ఇక్కడ లాస్ట్ లో తా అనేటువంటి వర్డ్ చూసి, సో ఇక్కడ తా అనేటువంటిది ఉంది కాబట్టి ఇది స్త్రీలింగ వర్డ్ అని మనం రికగ్నైజ్ చేయొచ్చు. అంటే ఇది చూడంగానే, తా చూడంగానే మనం కనిపెట్టేసి స్త్రీలింగ్ అని చెప్పేస్తాం కదా, అంత ఈజీనా అంటే, సో ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. వీటన్నిటి సంబంధించినటువంటి వర్డ్స్ మనం రిపీటెడ్ గా ఈ వర్డ్స్ మనకు వస్తూ ఉంటే, పలుకుతూ ఉంటే, చెప్తూ ఉంటే ఇలా రావాల్సింది తప్ప ఒక్కసారి 5 minutes మనం ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే ఇవన్నీ రికగ్నైజ్ చేస్తామా అంటే అంత ఈజీ అయితే కాదు. సో ఇవి నంబర్ ఆఫ్ టైం దీన్ని యూజ్ చేస్తున్నప్పుడు మనకు తెలియకుండానే మనం వీటిని రికగ్నైజ్ చేయగలుగుతాం. ఇవి స్త్రీలింగ పదాలు అనేటువంటిది. ఫస్ట్ విన్నప్పుడు ఎలా ఉంటుందంటే, అమ్మ ఇంత కష్టమా, ఈ ఎండింగ్ వర్డ్స్ ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలా, ఇంత ఉందా అని అనుకోవద్దు. ఏదైనా సరే ఫస్ట్ స్టార్టింగ్ మనం విన్నప్పుడు అవి కష్టంగానే చాలా ఇది ఇంపాసిబుల్ అన్నట్టుగానే అనిపిస్తుంది first time. But number of times అది రిపీట్ అయినప్పుడు ఇది అంత ఈజీనా అని కూడా అదే కాన్సెప్ట్ అనిపిస్తుంది. సో మీరు కావాల్సింది ఏంటి అంటే నంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేయడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. లాంగ్వేజ్ నేర్చుకోవడం అంటే ఏదో ఈ రోజు మనం ఒక వీడియో చూస్తే వచ్చేస్తుందో, 5 minutes చూస్తే మన లాంగ్వేజ్ వచ్చేస్తుందని ఎక్కడన్నా వీడియోలో చెప్పుంటే అది అబద్ధం, అది అందరికీ తెలిసిందే. సో మనం ఇక్కడ చేయవలసింది ఏంటంటే నంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేయడం, తద్వారా మనం దాన్ని ఈజీ చేసుకోవడం, ఇది చేయాలన్నమాట. సో ఇక్కడ సుందరత అనేటువంటి దాంట్లో లాస్ట్ లో తా వస్తే అది స్త్రీలింగ వర్డ్ అని రికగ్నైజ్ చేయండి. ఆ తర్వాత ఆయి, భలాయి, బురాయి, లిఖాయి అన్నారు. ఇక్కడ భలాయి అంటే మంచి, బురాయి అంటే చెడు, లిఖాయి అంటే సో రాసేటువంటి విధానం గురించి. సో ఇక్కడ బలాయి, ఆయి అనేటువంటి వర్డ్ లాస్ట్ లో ఉంది. బలాయి, బురాయి, లిఖాయి. ఆయి అనేటువంటి సౌండ్ క్లియర్ గా వినిపిస్తుందా? ఇలా ఆయి అనేటువంటి సౌండ్ గాని వినిపిస్తే ఇది స్త్రీలింగాన్ని రికగ్నైజ్ చేయండి అని. ఆహట్, గబరాహట్, ముస్కురాహట్. గబరానా అంటే ఏంటి? భయపడటం. ముస్కురానా అంటే ఏంటి? నవ్వడం, చిరుమందహాసం అంటారు. సో ఈ విధంగా దీంట్లో ఆహట్ అనేటువంటి లాస్ట్ లో ఉంటుంది చూడండి. గబరాహట్, గబరానా అంటే భయపడడం, గబరాహట్. ఈ రెండు పదాల్లో గబరాహట్, ముస్కురాహట్ లాస్ట్ లో ఏముంది? ఆహట్ అనేటువంటి పదం ఉంది. సో ఆహట్ అనేటువంటి సౌండ్ వినిపిస్తే ఇక్కడ స్త్రీలింగ్ అని గుర్తుపట్టాలి. నెక్స్ట్ ఆస్, మిఠాస్, కటాస్, ప్యాస్. సో వీటన్నిటిలో చూడండి, మిఠాస్, మిఠాస్ అనేటువంటిది ఏంటి? తీయదనం అనేటువంటిది. తర్వాత కఠాస్ అంటే కట్ట అంటే పులుపు. ఆ తర్వాత ప్యాస్, ప్యాస్ అంటే దాహం. సో ఈ విధంగా ఈ మిఠాస్, కటాస్, ప్యాస్ లో ఆస్ అనేటువంటి పదం ఉంది. మీరు రికగ్నైజ్ చేయండి, ఇది స్త్రీలింగ్ పదం అనేటువంటిది. ఆ తర్వాత టాగ్ అని ఏదన్నా పదం చివర ఉంటే అది కూడా స్త్రీలింగ్ సంబంధించింది అనేటువంటిది. జంజట్ అంటే సమస్యాత్మకమైన అనేటువంటి మీనింగ్ లో యూజ్ చేస్తారు. చట్పట్ అంటే కారంగా అనేటువంటి మీనింగ్. సో లాస్ట్ లో ఈ రెండిట్లో కామన్ గా ఏది ఉంది? టా అనేటువంటిది ఉంది. సో దీన్ని చూసి మనం రికగ్నైజ్ చేయాలి, ఇది స్త్రీలింగ్ పదం అనేటువంటిది. అలాగే ఇక్కడ వత్ అనేటువంటి పదం చివరిలో ఉన్న అది స్త్రీలింగ గుర్తించాలి. కహావత్, భగావత్. సో ఈ రెండిట్లో కామన్ గా వత్ అనేటువంటి పదాలు వస్తున్నాయి. వత్ అనేటువంటి పదాలు కానీ మీకు వినిపిస్తే ఇది స్త్రీలింగ గుర్తించాలి. ఆ తర్వాత ఆని అనేటువంటిది వచ్చినా కూడా అవి కూడా స్త్రీలింగ పదాలుగా గుర్తించాలి. సో భవానీ, తర్వాత ఖిసియాని అనేటువంటిది. సో ఈ పదాలు కూడా, ఇలాంటి పదాలు ఏదైతే వస్తే ఇవన్నీ కూడా స్త్రీలింగ్ అని రికగ్నైజ్ చేయాలి. అలాగే ఇక్కడ ఇన్ అనేటువంటిది చివర వస్తే అవి కూడా స్త్రీలింగ గుర్తించాలి. సో అలాగే ఇక్కడ ఆయిన్ వచ్చినా స్త్రీలింగ గుర్తించాలి. ఇక్కడ చూడండి మాలిన్ అనేటువంటిది, అలాగే ఇక్కడ ధోబిన్ అనేటువంటిది. సో ఈ పదాలు కూడా స్త్రీలింగ్ సంబంధించిందిగా గుర్తించాలి. అలాగే ఆయిన్ అనేటువంటిది బబు ఆయిన్, టకురాయిన్. సో ఇలాంటి పదాలు కనిపించినా కూడా లాస్ట్ లో వీటిని చూసి రికగ్నైజ్ చేయాలి స్త్రీలింగ్ పదాలని. సో ఈ విధంగా ఈ కానీ, ఆవట్ కానీ, ఇయా కానీ, తా కానీ, ఆయి కానీ, ఆహట్ కానీ, ఆస్ కానీ, టా కానీ, వత్, ఆని, ఇన్, ఆయిన్ వీటికి సంబంధించినటువంటి చివరి పదాలు మనం ఎక్కడైనా పదాల్లో మనం గమనిస్తే అవి స్త్రీలింగ రికగ్నైజ్ చేయాలి అనేటువంటిది. సార్ ఇవన్నీ మేము గుర్తుపెట్టుకోవాలా అంటే జస్ట్ మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. స్త్రీలింగ పదాలని కొంతవరకు మనం నేర్చుకుంటాం తప్ప అంత 100% వీటి ద్వారానే మనకు తెలియదు. మనం వాడుక పదాల ద్వారా జనరల్గా మనం చదువుతూ ఉంటే లేదంటే మాట్లాడుతూ ఉంటే వింటూ ఉంటే వచ్చేవి తప్ప ఇవన్నీ గుర్తుపెట్టుకుని వచ్చేవి కాదు. అయినప్పటికీ మనం దీని గురించి తెలుసుకోవాలి. ఓహో, సో ఇవి ఈ చివరి ఈ పదాలు వస్తే స్త్రీలింగ్ అన్నమాట. అంతవరకు మాత్రమే మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగని అసలు గ్రామర్ని అసలు ఏమి తెలుసుకోకుండా మనం మాట్లాడేదానికి, ఎంతో కొంత తెలుసుకొని మాట్లాడేదానికి తేడా ఉంటుంది కదా. అందుకని మనం వీటి గురించి జస్ట్ మనం తెలుసుకుంటున్నాము. ఇవన్నీ బుర్రలో పెట్టుకొని ఇది వస్తేనే నాకు హిందీ వస్తుందా అనేటువంటిది మీరు అసలు మనసులోంచి తీసేసేయండి. జనరల్ గా వినండి మీరు. ఈ చివర్లో ఇవి ఉంటే స్త్రీలింగు కొంతవరకు మనం దీన్ని రికగ్నైజ్ చేయగలుగుతాం. మిగతాదంతా కూడా మనం ప్రాక్టీస్ లో మనం మాట్లాడేటువంటి సెంటెన్స్ లో లేదంటే ఎదుటి వాళ్ళు మాట్లాడేటప్పుడు వినేటప్పుడు మనకు అర్థమైపోతాయి. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని బట్టి పట్టి చేయాల్సినటువంటి అవసరం లేదు. జనరల్ గా అర్థం చేసుకోండి. నంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అవుతూ ఉంటే ఓకే, సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనకు గుర్తొస్తుంటాయి అన్నమాట. సో మనం ఒకసారి విన్నాం కదా, ఇదిగో లాస్ట్ లో తా వస్తే స్త్రీలింగ్ కదా, ఈ వస్తే స్త్రీలింగ్ కదా, సో ఇలా గుర్తొస్తే చాలు. అంటే వీటిని ఎప్పుడో ఒకసారి రిపీట్ చేసుకోవడం అనేటువంటిది అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. ఎందుకనంటే సో వీటి ద్వారా మనం కరెక్ట్ లాంగ్వేజ్ మాట్లాడాలి అంటే మనం ఖచ్చితంగా కొన్ని రూల్స్, సింపుల్ రూల్స్ ఏదైతే ఉన్నాయో, సో what is what అనేటువంటిది ఎంతవరకు మనం నేర్చుకోవాలో అంతవరకు నేర్చుకుంటే చాలు. మరీ బట్టి పట్టేసి మనం దాన్ని 100% తెలుసుకోవడానికి ట్రై చేయనక్కర్లేదు, జస్ట్ తెలుసుకుంటే చాలు. నెక్స్ట్ చూడండి ఇంకొకటి, ఇక్కడ కొన్ని పదాలు అనేటువంటిది ఆల్వేస్ పుంలింగ్లోనే యూజ్ చేస్తారు, ఇవి స్త్రీలింగ్లోకి మారు, అలాంటి పదాలు అన్నమాట ఇవి. అలాగే కొన్ని పదాలు స్త్రీలింగ్లోనే ఉంటాయి, అది పుంలింగ్లోకి మారు. సో అలాంటి వాటిని మనం మార్చడానికి ట్రై చేస్తే తప్పులు అవుతాయి అన్నమాట. అంటే మనం అలా వాడకూడదు కాబట్టి వాటిని ఇక్కడ రాయడం జరిగింది. సో ఏంటి ఆ పదాలు అనేటువంటి చూస్తే ఇక్కడ కట్మల్, కీడా, మచ్చర్, తోత, కవ్వ, బాజ్, పక్షి, కచువా, చీత. సో ఈ పదాలంట పుంలింగ్లోనే ఉంటాయి, స్త్రీలింగ్లో మారవంట. వీటిని ఏమంటారు తెలుసా? అందుకని వీటిని ఏకలింగి శబ్దం అంటారు. అంటే ఇక్కడ స్త్రీలింగ్ పుంలింగ్లోకి మార్చలేరు కాబట్టి ఇవి కేవలం పుంలింగ్ పదాలే. అలాగే ఇక్కడ ఇచ్చినారు చూడండి, ఇవి కేవలం స్త్రీలింగ్ పదాలే, దీన్ని మనం పుంలింగ్లోకి మార్చలేం. అదే ఇక్కడ ఈ వర్డ్స్ అయితే ఇవి కేవలం పుంలింగ్ పదాలే, దీన్ని స్త్రీలింగ్లోకి మార్చలేం. అందుకని దీన్ని ఏకలింగి శబ్దం అంటారు. కట్మల్, కట్మల్ అంటే నల్లులు అంటారు కదా, సో వాటిని కట్మల్ అంటారు. కీడా ఇన్సెక్ట్, మచ్చర్ దోమ, తోత అనేటువంటిది చిలుక, కవ్వ కాకి, బాజ్ అంటే గద్ద, అలాగే పక్షి అంటే తెలుగులో కూడా పక్షి, కచువా అంటే టాటాయిస్, తర్వాత చీతా చిరుతపులి. ఇవన్నీ కూడా వీటికి సంబంధించిన వర్డ్స్ మనం హిందీలో యూజ్ చేసేటప్పుడు దాన్ని ఫర్ ఎగ్జాంపుల్ లడక లడికి, బాలక్ బాలిక, అధ్యాపక అధ్యాపిక ఇలా మార్చినట్టుగా వీటిని మోర్ మోర్ని అనేటువంటిది ఉంది కదా, అలా మారినటువంటి పదాలు అనమాట. కాబట్టి వీటిని మార్చడానికి ట్రై చేయకూడదు. అంటే ఏంటి, ఇవి ఒక్కసారైనా చూడాలి కదా, అప్పుడే కదా మనం దాన్ని తెలుసుకుంటాము. దీన్ని మనం పుంలింగ్లోకి మార్చలేమని ఎప్పుడు తెలుస్తుంది? ఇలాంటి గ్రామటికల్ రూల్స్ ని తెలుసుకున్నప్పుడే తెలుస్తుంది. అసలు గ్రామరే అక్కర్లేదని చాలా మంది చెప్తూ ఉంటారు. గ్రామరే అక్కర్లేకపోతే ఇవన్నీ కూడా తప్పులు లేకుండా ఎలా చెప్తామంటే అది మనం ప్రాక్టీస్ చేస్తూ నంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేసిన తర్వాత నేర్చుకునేటువంటిది. సో ఈ విధంగా అట్లీస్ట్ ఒకసారి మనం దీన్ని తెలుసుకుంటే అప్పుడే మనకు మిస్టేక్స్ లేకుండా మనం వీటిని మాట్లాడగలుగుతాము. లేకపోతే దీన్ని మనం మార్చడానికి ట్రై చేస్తాం కదా, హిందీ కొత్తలో నేర్చుకునేటప్పుడు ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ వచ్చేటువంటిది వేరు, చాలా టైం పడుతుంది. కానీ ఇవి మనం ఇంట్రెస్ట్గా కూర్చొని గ్రామర్ రూల్స్ వీటికి సంబంధించి తెలుసుకుంటూ ఏది తప్పు ఏది ఒప్పు తెలుసుకుంటూ దాన్ని మాట్లాడడానికి ట్రై చేస్తూ మనం ఇలా చేస్తున్నాం కదా, కాబట్టి మనం తొందరగా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడో మనం తప్పు తెలుసుకుని మాట్లాడే బదులు ముందే మనం ఇలాంటి వాటిని రికగ్నైజ్ చేస్తే, ఇది నంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేస్తూ ఉంటే భాషకు సంబంధించినటువంటి పూర్తి జ్ఞానం మనకు వచ్చేసరికి 6 నెలలు సంవత్సరం పడుతుంది కదా. ఈ లోపల ఎప్పుడో మనం నేర్చుకునే బదులు మనకి ఇంట్రెస్టింగ్ గా కూర్చొని మనం ఒక 3 months లో నేర్చుకోవాలి, లేదంటే తొందరగా నేర్చుకోవాలన్నప్పుడు ఇలాంటివి మనం ఇంట్రెస్ట్ తో కూర్చొని ఇలాంటివన్నీ రికగ్నైజ్ చేస్తే తప్పులు లేకుండా నంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేస్తూ ఉంటే కాన్ఫిడెంట్ లాంగ్వేజ్ అని నేర్చుకోవచ్చు కదా, తప్పులు లేకుండా మనం చెప్పొచ్చు కదా. కాబట్టి అట్లీస్ట్ ఒకసారి మనం రిపీట్ చేసుకుంటూ ఉంటే మనకు ఈజీగా తప్పులు లేకుండా మనం మాట్లాడగలుగుతాం. అందుకే వీటిని తెలుసుకోవడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ కట్మల్ అంటే నల్లులు అంటాం కదా, అదనమాట. కీడా అంటే ఇన్సెక్ట్, మచ్చర్ అంటే దోమ, తోత అంటే చిలుక, అలాగే కవ్వ కాకి, బాజ్ అంటే గద్ద, అలాగే పక్షి అంటే పక్షి, కచువ అంటే టాటాయిస్, తాబేలు, సో చీతా అనేటువంటిది ఏదైతే ఉందో అది చిరుతపులి. సో వీటికి సంబంధించినటువంటివి ఒకసారి ఇవన్నీ కూడా పుంలింగి పదాలను తెలుసుకోండి. వీటిని స్త్రీలింగంలో మార్చకూడదు అనేటువంటిది మీ మైండ్లో ఒకసారి పెట్టుకోండి. స్త్రీలింగ్ కోయల్ అనేటువంటిది ఏదైతే ఉందో, కోయిల అని మన తెలుగులో అంటాం కదా, కోయల్ అనేటువంటిది ఇది స్త్రీలింగ్ పదం మాత్రమే, పుంలింగంలోకి మార్చలేము. అలాగే ఇలాంటి పదాలు ఏమేమి ఉన్నాయి చూడండి ఇక్కడ, చీల్ అనేటువంటిది డేగా, ఓకే, గిలహరి ఉడత, అలాగే గేండా ఖడ్గమృగం, అలాగే చిప్కలి బల్లి అనేటువంటిది, తర్వాత తిత్లీ బటర్ఫ్లై, ఆ తర్వాత మక్కడి సాలెపురుగు అనేటువంటి, తర్వాత మక్కి ఈగ, ఇవన్నీ కూడా స్త్రీలింగ పదాలేను. దీన్ని పుంలింగ్లోకి మనం మార్చలేము అని చెప్పడం. ఓకేనా? సో అలాగే పుంలింగ్ సే స్త్రీలింగ్ బనానేకే నియం అంటే పుంలింగ్ నుంచి స్త్రీలింగ్లోకి మార్చేటువంటి నియమాలు అనమాట. ఇలాగే సేమ్ ఇలాగే ఇక్కడ మనం లాస్ట్ లో ఏ వర్డ్స్ వస్తే స్త్రీలింగ్ అని రికగ్నైజ్ చేయాలని చూసాం. ఇక్కడ పుంలింగ్ నుంచి స్త్రీలింగ్లోకి ఎలా మార్చాలి అనేటువంటి నియమాలను ఇక్కడ చూస్తున్నాం. చూడండి, ఇక్కడ దాదా అనేటువంటి ఒక పదం ఉంది. ఆ దాదా అనేటువంటి దాంట్లో లాస్ట్ లో ఏముంది? ఆ అనేటువంటి పదం ఉంది. సో ఇక్కడ ఆని ఎలా మార్చాము? దాదీగా మార్చాం. ఓకేనా? సో దాదా అనేటువంటిది లాస్ట్ లో ఆ ఉంది, దాన్ని మనం ఎలా మార్చాం? దాదీగా మార్చాం. సో ఇక్కడ లాస్ట్ లో చూడండి, దాదాలో ఆకి మాత్ర లాస్ట్ లో ఉంది. మనం దీంట్లో ఎలా మార్చాం? ఈకి మాత్రలకి మార్చాం. దాదా దాది. అలా ఇక్కడ బక్రాలో లాస్ట్ లో ఏముంది? ఆ ఉంది. బక్రీలో ఎలా మారింది? ఈకి మాత్రలో మనం మార్చాము. అంటే ఇక్కడ మనం చెప్పాం కదా మాక్సిమం వర్డ్స్, ఓకే, ఇవి స్త్రీలింగ్ ఉంటాయి. ఇక్కడ ఆ అనేటువంటిది లాస్ట్ లో వచ్చింది, ఇది పుంలింగ్ లో వచ్చింది. అలాగే దాది అన్నప్పుడు లాస్ట్ లో ఈ వచ్చింది, ఇది స్త్రీలింగ్ సంబంధించినటువంటి వర్డ్స్ అని. అలాగే ఇక్కడ చూడండి, షేర్ అనేటువంటి దాంట్లో లాస్ట్ లో ఆ ఉంది, షేర్ ని వచ్చింది. అంటే స్త్రీలింగ్ లో వచ్చేసరికి ఏం మార్పు చెందింది? ఇక్కడ నీ అనేటువంటి లాస్ట్ లో వచ్చింది. మోర్ అనేటువంటిది లాస్ట్ లో ఆ ఉంది, ఎలా మారింది? మోర్ని అనేటువంటిది. ఓకే, షేర్ సింహం అని, తర్వాత మోర్ అంటే నెమలి అనేటువంటిది. అలాగే ఇక్కడ శిష్య శిష్య పూజ్య పూజ్య అనేటువంటిది మారింది. సో ఇక్కడ శిష్య అంటే శిష్యుడు లేదంటే శిష్యురాలు అంటాం కదా, ఇలాగనమాట శిష్యు. అవి శిష్య అనేటువంటిది జనరల్ గా దేంట్లో చెప్తుంటాం మనం? ఇది శిష్య అనేటువంటిది ఏ పదం? ఇది సాంస్క్రిట్ పదం అన్నమాట. అంటే సాంస్క్రిట్ సంబంధించినటువంటి పదాల్లో లాస్ట్ లో ఆగని ఉంటే దాన్ని స్త్రీలింగంలో మార్చాలంటే నియమం ఏంటి అంటే ఇక్కడ ఆ అనేటువంటి పదం స్త్రీలింగంలో వచ్చేసరికి ఆగా మారుతుంది అనమాట. ఇది సాంస్క్రిట్ సంబంధించిన పదాలు, సాంస్క్రిట్ పదాలకు మాత్రం ఈ రూల్ వర్తిస్తుంది. శిష్యులో లాస్ట్ లో ఆ ఉంది చూడండి. ఓకే, శిష్యాలో లాస్ట్ లో ఆకి మాత్ర వస్తుంది. అంటే ఆకి మాత్ర మీన్స్ సౌండ్ అనమాట. శిష్య లాస్ట్ లో ఆ, శిష్య లాస్ట్ లో ఆ. అలాగే ఇక్కడ పూజ్య, పూజనీయులు అంటారు కదా, పూజ్య, అది ఎలా మారింది? పూజ్య. ఎందుకని? ఇది స్త్రీలింగ్ సంబంధించినటువంటి వర్డ్లకి ఇక్కడ మార్చారు. సో పూజ్య అనేటువంటిది ఎలా మార్చారు? పూజ్యలో మార్చారు. ఎందుకని? సాంస్క్రిట్ వర్డ్ కాబట్టి ఆకి మాత్ర దీర్ఘాలోకి మారిస్తే స్త్రీలింగంలోకి మారిపోతుంది అనమాట. ఇది ఒక రూలు. అలాగే సునార్ సునారిన్ అనేటువంటిది, సునార్ అంటే బంగారు పని చేసే వాళ్ళని సునార్ అంటారు. సో కాబట్టి సునారిన్ అంటే సో వాళ్ళల్లో స్త్రీలని సునారిన్ అని అంటారు. సో ఇప్పుడు సునార్ అనేటువంటి బంగారు పని చేసేటువంటి గోల్డ్ స్మిత్ ని సో మనం స్త్రీలింగంలోకి మార్చాలి అంటే సునారిన్ అని మార్చాలన్నమాట. అలాగే ధోబి అనేటువంటిది ధోబిన్, ధోబిలో ఈకి మాత్ర దీర్ఘ ఈ ఉంది, దాన్ని హ్రస్వగా మార్చి దోబిన్ అని చెప్పాలన్నమాట. అలాగే ఇక్కడ నాయి అనేటువంటిది ఉంది, మంగలివాడిని నాయి అని అంటారు. నాయిన్ స్త్రీలింగ్లో దాన్ని మార్చాలంటే నాయిన్ గా చెప్పాలి. నాయి దీర్ఘ ఉంది, ఇక్కడ చూస్తే హ్రస్వ ఉంది అంటే దీర్ఘ ఈని హ్రస్వ ఈగా మార్చి నాయిన్ అని చెప్పాలి. బాబు అనేటువంటిది బాబు ఆయన గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసే వాళ్ళని బాబు అంటారు. సో అలాగే ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసేటువంటి ఒక రెస్పెక్టెడ్ హోదాలో ఉండేటువంటి వాళ్ళని, అదే స్త్రీలకు సంబంధించిన అయితే బాబు ఆయన అని అంటారు. అలాగే ఇక్కడ నౌకర్ అనేటువంటిది సర్వెంట్ అనేటువంటిది, నౌకరాని పని మనిషిని నౌకర్ అనేటువంటి దాంట్లో నుంచి నౌకర్ లాస్ట్ లో ఆని అనేటువంటి చేర్చడం జరిగింది. చూడండి, సేట్ సేఠాని, నౌకర్ నౌకరాని కదా. సో రెండిట్లో ఆని అనేటువంటిది కామన్ గా అనిపిస్తుందా? సో ఎలా మారుస్తున్నారు ఇక్కడ? నౌకర్ లాస్ట్ లో ఆ ఉండేటువంటి దాన్ని స్త్రీలింగంలో మార్చినప్పుడు ఆని చేర్చినప్పుడు ఇది స్త్రీలింగంలో మారుతుంది. ఓకే, సో అంటే నౌకర్లో ఆ ఉంది, స్త్రీలింగంలో మార్చాలంటే లాస్ట్ లో ఆని పదం చేర్చాలి అనేటువంటిది ఇక్కడ అర్థమవుతుంది. సో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకుని లాస్ట్ లో ఆని అనేటువంటిది గుర్తుంటేనే మనం చెప్పగలమా? కాదు. ఈ వర్డ్ నౌకర్ నౌకరాని, తర్వాత సేట్ సేటాని, ఇది ఒక 2-3 సార్లు చెప్పామనుకోండి, నౌకర్ అనగానే దాని జంట పదాల్లాగా నౌకరాని అనేటువంటిది ఆటోమేటిక్ గుర్తొస్తుంది పదాలు. ఇలా అన్నా నేర్చుకోవచ్చు, లాస్ట్ లో ఆని అనేటువంటిది చేరుతుందని నేర్చుకోవచ్చు. సో జంట పదాలుగా కూడా మనం నేర్చుకోవచ్చు, ఇలా అన్నా నేర్చుకోవచ్చు. సేట్ సేటాని, నౌకర్ నౌకరాని, ఇలాగన్నా నేర్చుకున్నా మనం ఈజీగా ఈ పదాలని అర్థం చేసుకోవచ్చు. లాస్ట్ లో ఉంది నౌకర్ నౌకరాని ఆని, తర్వాత సేట్ సేఠాని. ఓకే, సో డబ్బు గల వ్యక్తిని సేట్ అంటారు. సో వాళ్ళలో స్త్రీని సేఠాని అంటారు. అలాగే ఇక్కడ అధ్యాపక్ అధ్యాపిక ఎలా వచ్చింది? ఇక్కడ లాస్ట్ లో ఆ ఉంది. ఓకే, సో అధ్యాపకులో ఆ ఉంటే ఇక్కడ ఇక అనేటువంటిది చేర్చడం జరిగింది. సేవక్ సేవిక, అధ్యాపక అధ్యాపిక. నంబర్ ఆఫ్ టైం రిపీట్ అయితే మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఒక్కసారి వింటే మనం మర్చిపోతాము. నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేస్తే ఇది ఖచ్చితంగా మనకు గుర్తుంటుంది. ఇక్కడ చూడండి శ్రీమాన్ శ్రీమతి అనేటువంటిది. చూడండి శ్రీమాన్ లో లాస్ట్ లో మాన్ ఉంది, ఇక్కడ మతిలోకి మార్చాం శ్రీమతి. ఓకే, సో మాన్ అనేటువంటి పదం పుంలింగ్లో ఉంటుంది, మతి అనేటువంటిది స్త్రీలింగ్లోకి మార్చినప్పుడు మనకు కనిపిస్తుంది శ్రీమాన్ శ్రీమతి. అలాగే గుణవాన్ గుణవతి. సో లాస్ట్ లో ఏం పదం వచ్చింది? గుణ్ తర్వాత వచ్చింది వాన్ అనేటువంటి పదం. మన స్త్రీలింగ్లో దాన్ని ఎలా మార్చాం? వతి అనేటువంటిది. సో వాన్ అనేటువంటి చూస్తే పుంలింగ గుర్తుపెట్టుకోండి, వతి అనేటువంటి చూస్తే స్త్రీలింగ గుర్తుపెట్టుకోండి. సో గుణవాన్ గుణవతి. అలాగే ఇక్కడ రూపవాన్ రూపవతి. సో రూపవాన్ పుంలింగ్ అని గుర్తుపెట్టుకోండి, రూపవతి స్త్రీలింగ్ అని గుర్తుపెట్టుకోండి. అలాగే బల్వాన్ బలవతి, బలవాన్ అంటే బలవంతుడు అనేటువంటిది, బలవతి అంటే బలవంతురాలు అనేటువంటిది. సో బల్వాన్ లాస్ట్ లో వాన్ కనిపిస్తుంది, ఇది పుంలింగ్ అని గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ బలవతి అనగానే బలవంతురాలు, స్త్రీ సంబంధించినటువంటి స్త్రీలింగ్ సంబంధించినటువంటి వర్డ్గా దీన్ని రికగ్నైజ్ చేయాలి. సో ఈ విధంగా పుంలింగ్ స్త్రీలింగ్ సంబంధించినటువంటి పదాలని మనం రికగ్నైజ్ చేయొచ్చు. వీటిని నంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేస్తూ మనం నేర్చుకోవచ్చు. ఇక్కడ ఈ ఎగ్జాంపుల్స్ ద్వారా మనం నేర్చుకోవడానికి ట్రై చేద్దాం. సో చూడండి, ఇక్కడ సేట్ దుకాన్ మే బైటా హే అని వచ్చింది. ఓకేనా? సో సేట్ అంటే ఇక్కడ మనం చూసాం కదా, సేట్ సేటాని అన్నాము. సో సేట్ అనగానే ఇక్కడ పుంలింగ్ అని గుర్తుపెట్టుకున్నారు, సేటాని దానికి సంబంధించినటువంటి స్త్రీలింగ్. సో ఫస్ట్ ఎగ్జాంపుల్, సేట్ దుకాన్ మే బైటా హే. చూడండి, సేట్ దుకాన్ మే బైటా హే, బచ్చా దుకాన్ మే బైటా హే, ఓకే, పితాజీ దుకాన్ మే బైటే హే. సో ఎలా తెలుస్తుంది మనకు ఇది ఫస్ట్ అంటే, బయటనా అనేటువంటి పదం ఇక్కడ ఇది వెర్బ్ అన్నమాట. ఓకే, సో ఇక్కడ సబ్జెక్ట్ మే ఉందనుకోండి, మే బైట్ ప్లస్ తా వస్తుంది. ఎందుకని ఇక్కడ తా అనేది ఎందుకు వచ్చింది? సో my అనేటువంటిది ఏకవచనం కాబట్టి బయట తా వచ్చింది. హమ్ అనేటువంటిది వచ్చింది అనుకోండి, ఇక్కడ బయట కామన్ గా ఉంటుంది, బట్ దీంతో పాటుగా ఇక్కడ తే వస్తుంది. హమ్ బయటతే హే అని వస్తుంది. ఇక్కడ బయటతా మే బయటతా హూ అనేటు వస్తుంది, హమ్ బయటతే హే అనేటువంటిది వస్తుంది. వహ్ అనేటువంటిది వచ్చి స్త్రీలింగ్ అనుకోండి, బయట ప్లస్ టీ అనేటువంటి చేరుస్తున్నాం. ఓకే, వహ్ బయట తీ హే అనేటువంటిది వస్తుంది. సో ఈ విధంగా చూస్తే ఇక్కడ లాస్ట్ లో తా గాని తే గాని తీ గాని ఇది ప్రజెంట్ టెన్స్ లో యూజ్ చేస్తారు. అలాగే ఇక్కడ బయట అని వచ్చింది అనుకోండి, పాస్ట్ టెన్స్ అన్నమాట. ఓకే, మే బయటా థా, హమ్ బయటే థే, బయటే, ఇక్కడ లాస్ట్ లో తేకి బదులుగా బయటే లాస్ట్ లో ఏ వస్తుంది అనమాట. వహ్ బయటి థీ అంటే పాస్ట్ టెన్స్ లో జరిగిపోయింది కాబట్టి వహ్ బయటి థీ. అలాగే ఇక్కడ ఫ్యూచర్ టెన్స్ అనుకోండి, అదే ఇక్కడ ఫ్యూచర్ టెన్స్ అనుకోండి, మే బయటుంగా, హమ్ బయటేంగే, వహ్ బయటేగా, వహ్ బయటేగి, ఇలా వస్తుంది అనమాట సెంటెన్స్. సో ఈ విధంగా చేంజెస్ అనేటువంటిది మనం గమనించాలి. ఓకేనా? సో స్త్రీలింగ్ అంటే ఏంటి, ఇక్కడ తీ లాస్ట్ లో వస్తుంది. సో పుంలింగ్ ఏకవచనం అయితే ఏమొస్తుంది, తా వస్తుంది. పుంలింగ్ బహువచనం అయితే తే వస్తుంది. స్త్రీలింగ్ ఏకవచనం అయినా బహువచనం అయినా తీ వస్తుంది. నేను అంతకుముందు కాల్ సంబంధించినటువంటి ఆ టాపిక్ లో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఎవరైనా ఆ వీడియో చూడకపోయింటే దాంట్లో చూడండి, దీని గురించి నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ వీడియో చూస్తే ఇది చూస్తే మీకు బాగా అర్థం అవుతుంది అనమాట. సో ఈ విధంగా ఎగ్జాంపుల్స్ ఇంకా ఏమేమి ఉన్నాయి, చేంజెస్ ఏమున్నాయి అనేటువంటిది బాగా చూడండి, అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ ఔరత్ అనేటువంటిది వచ్చింది. ఔరత్ శక్తి కా స్వరూప్ హే అన్నాం. మనం ఇక్కడ చెప్పాం కదా, సో బయటతా హే బయటతే హే, సో ఇలాంటివి వస్తాయి కదా. మరి ఇక్కడ ఏం రాలేదే, దాంట్లో ఎటువంటి చేంజెస్ లేదే. చూడండి ఇక్కడ ఔరత్ శక్తి కా స్వరూప్ హే అన్నాం. ఔరత్ అంటే స్త్రీ కదా. అలాగే ఆద్మీ శక్తి కా స్వరూప్ హే అన్నాం.
ఓకే, సో ఔరత్ శక్తి కా స్వరూప్ అన్నాం, ఆద్మీ శక్తి కా స్వరూప్ అన్నాం. ఏమి చేంజ్ కాలేదే మరి, తాతేతి ఏమి యూజ్ చేయలేదే, అక్కడ యాక్షన్ వెర్బ్స్ ఏం లేవు అనమాట. ఓకే, సో ఒక స్త్రీ అనేటువంటిది శక్తి స్వరూపం అంటున్నాం, అలాగే పురుషుడు అనేటువంటిది శక్తి యొక్క స్వరూపం అని చెప్పి చెప్తున్నాం అనమాట. అంటే స్త్రీ అనేటువంటిది శక్తి యొక్క రూపం అని చెప్తున్నాం, లేదంటే పురుషుడు అనేటువంటి శక్తి యొక్క రూపం అని చెప్పి చెప్తున్నాం. దాంట్లో ఎందుకు వస్తుంది ఇవన్నీ చేంజెస్ అంటే ఇక్కడ ఓన్లీ ఇక్కడ ఇలాంటి పదాల్లో ఔరత్, ఆద్మీ ఇవి మాత్రమే మార్చాలి. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి, మోర్ నాచ్తా హై అనేటువంటిది ఉంది. మోర్ అంటే నెమలి, మగ నెమలిని మోర్ అంటున్నాము. సో ఇక్కడ లాస్ట్ లో చూడండి ఏమొచ్చిందో, మోర్ నాచ్తా హై అని వచ్చింది, తా వచ్చింది. ఎందుకని? మనకు మోర్ అనేటువంటిది మగ నెమలి కాబట్టి తా వచ్చింది. ఓకే, అలాగే ఇక్కడ మోర్ని నాచతీ హై అని వచ్చింది. చూడండి ఇక్కడ మోర్ని అనేటువంటిది స్త్రీలింగ్ కాబట్టి మనం లాస్ట్ లో ఏం రాసాము, తీ రాసాము. ఇక్కడ కానీ తా రాస్తే ఇది మోర్ని అనేటువంటిది మీరు పుంలింగా మీరు రికగ్నైజ్ చేశారని అర్థం, అప్పుడు తప్పిపోతుంది కదా. అందుకని వీటిని తెలుసుకోవాలి. మోర్ అంటే మగ నెమలి, మోర్ని అంటే ఆడనెమలి అన్నమాట. మోర్ని వచ్చినప్పుడు నాచ్ తీహే, నాచ్ అనేటువంటి పదం మారట్లేదు రెండిట్లో కామన్ గా, దాన్ని అందుకనే రూట్ వెర్బ్ అంటారు. నాచ్ తాహే, నాచ్ తీహే. నాచ్ తాహే అంటే పుంలింగ్, నాచ్ తీహే అంటే స్త్రీలింగ్. అలాగే ఇక్కడ ఛాత్ర పాఠశాల మే హే, ఛాత్ర పాఠశాల మే హే. అలాగే ఇక్కడ ఛాత్ర పాఠశాల మే హే. మనం ఒక రూల్ నేర్చుకున్నాం ఇందాక సాంస్క్రిట్ లో, లాస్ట్ లో ఆ పదం కానీ ఉంటే అది పుంలింగా గుర్తుపెట్టుకోండి అని, లాస్ట్ లో దీర్ఘంగా కానీ ఉంటే అది స్త్రీలింగ పదంగా గుర్తుపెట్టుకోండి అని చెప్పాము. ఒకసారి చెప్పామా, ఇది రెండోసారి రిపీట్ అయిందా? అలా నంబర్ ఆఫ్ టైమ్స్ కానీ ఇదే 2-3 సార్లు వీడియోలో వింటూ ఉన్నారనుకోండి, మీరు సపరేట్ గా దాన్ని నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. సో ఈ విధంగా ఛాత్ర అనేటువంటి దాంట్లో లాస్ట్ లో ఆ ఉంది. మనం ఛాత్ర అనేటువంటి పుంలింగ్లో నుంచి స్త్రీలింగ్లోకి మార్చాలంటే లాస్ట్ లో ఆ చేరిస్తే ఇది స్త్రీలింగ్లోకి మారిపోతుంది అనమాట. ఇక్కడ ఛాత్ర అంటే స్టూడెంట్ అని అర్థం, విద్యార్థి అని అర్థం. విద్యార్థి స్కూల్లో ఉన్నాడు, ఇక్కడ విద్యార్థిని స్కూల్లో ఉంది అనేటువంటి అర్థం అన్నమాట. సో ఛాత్ర అంటే విద్యార్థి, ఛాత్ర అంటే విద్యార్థిని. అలాగే ఇక్కడ మాతాజీ కామ్ కర్తీ హే అని చెప్పాం. ఓకే, కర్ణ అంటే పని చేయుట, వెర్బ్ అన్నమాట అది. సో ఇక్కడ మాతాజీ అనేటువంటి స్త్రీలింగ్ రావడం వల్ల ఎక్కడ చేంజ్ వచ్చింది? ఓన్లీ వెర్బ్ లో చేంజ్ చేసాం. సో హెల్పింగ్ వెర్బ్ లో కూడా చేంజ్ వస్తుంది. ఎలా వస్తుంది? ఇక్కడ మాతాజీ అనేటువంటి రెస్పెక్టెడ్ వర్డ్, సింగులర్ అయినా మనం ప్లూరల్ లో చెప్పాలి కాబట్టి ఇంగ్లీష్ లో ఎలాగైతే is are అనేటువంటిది ఉందో, మనం ఎక్కడైతే మనం ప్లూరల్లో యూజ్ చేస్తాం అక్కడ ఆర్ యూజ్ చేస్తాం కదా, అలాగే హిందీలో కూడా హై అనేటువంటిది రెండు రకాలుగా ఉన్నాయి. ఈజ్ తో ఈక్వల్ గా ఉంటుంది, దానిపైన దానిపైన అనుస్వార్ అనేటువంటిది ఉండదు. సో హై పైన డాట్ కానీ ప్లూరల్ అనమాట. It is equal to are అనమాట. సో మాతాజీ కామ్ కర్తీ హే రెస్పెక్టెడ్ ఫామ్, అందుకని హై మీద డాట్ వస్తుంది. అలాగే పితాజీ కామ్ కర్తే హే, కర్తా హే కాదు కర్తే హే. కర్త అనేటువంటి పదం ఎక్కడ వస్తుంది? ఏకవచనంలో ఉపయోగించినప్పుడు వస్తుంది. క్రియాపదాలని ఈ విధంగా అలవాటు చేసుకోండి. సో కర్త కర్తే కర్తి, బోల్తా బోల్తీ బోల్తే, పడతా పడితే పడితి. సో ఇలాంటి పదాలు మనం రిపీటెడ్ గా చెప్పి చెప్పి అలవాటు అయిపోవాలన్నమాట. ఇది దేనికి సంబంధించింది? ప్రజెంట్ టెన్స్ లో మాత్రమే, అన్నింటిలో అదే కాదు. ఓకే, ప్రజెంట్ టెన్స్ లో తా తేతి యూజ్ చేస్తారు, ఇందాక చెప్పాను కదా నేను. సో కాల్ సంబంధించి చూడండి, దాంట్లో క్లియర్ గా మీకు అర్థం అవుతుంది. సో మాతాజీ కామ్ కర్తీ హే, పితాజీ కామ్ కర్తే హే, మార్చకూడదు. అలాగే ఇక్కడ లడ్కా ఆ రహా హే, లడ్కా ఆ రహా హే, వస్తూ ఉన్నాడు అని చెప్పేటప్పుడు హిందీలో రహా అనేటువంటి పదాన్ని యూజ్ చేస్తాం. I am coming, I am going అని చెప్తుంటాం కదా. ఇంగ్లీష్లో ఐఎన్జి ఫామ్ యూజ్ చేస్తాం కదా. సో సేమ్ ఇక్కడ హిందీలో వచ్చేసరికి రహా, రహే, రహి అనేటువంటి పదాలను యూజ్ చేస్తారు. ఒకవేళ పుంలింగ్ ఏకవచనం అనుకోండి, అక్కడ రహా యూజ్ చేయాలి. ఒకవేళ స్త్రీలింగ ఏకవచనం కానీ బహువచనం కానీ రహి యూజ్ చేయాలి. అలాగే పుంలింగ ఏకవచనం అయినా బహువచనం అయినా రహే అనేటువంటి పదాన్ని యూజ్ చేయాలి. ఇక్కడ లడకా అనేటువంటిది పుంలింగ పదం కదా, రహా వచ్చింది అందుకని. సో లడికి అనేటువంటిది స్త్రీలింగ పదం కదా, అందుకని రహీ వచ్చింది. తాతేతి ఉందనుకోండి, లడక ఆతా హే అని ఉంటుంది. అలాగే ఇక్కడ లడికి ఆతి హే అని వస్తుంది. కంటిన్యూస్ కాబట్టి ఇక్కడ రహా రహీ అనేటువంటి పదాలు వచ్చాయన్నమాట. అలాగే ఇక్కడ నర్ ప్రేమ్ కి మూర్తి హే అంటే నర్ అంటే ఇక్కడ మగవాళ్ళని నర్ అంటారు, నారి అంటే స్త్రీల్ని నారి అంటారు. సో నర్ ప్రేమ్ కి మూర్తి హే, ప్రేమ యొక్క స్వరూపం అని చెప్పడం. అలాగే నారి ప్రేమ్ కి మూర్తి హే. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఎలాంటి చేంజెస్ లేదు, ఓన్లీ నర్ నారి మార్చాం. సో నర్ అనేటువంటిది వచ్చిన తర్వాత నారి అనేటువంటిది స్త్రీలింగ్లో యూజ్ చేస్తారని తెలియాలన్నమాట. ఓకే, సో ఈ విధంగా మనం స్త్రీలింగ్ పుంలింగ్ పదాలకు సంబంధించినటువంటి డిఫరెన్సెస్ ని ఎలా చేంజ్ చేయాలనేటువంటిది మనం ఇక్కడ చూసాము. ఇంకా మీరు దీని గురించి ఇన్డెప్త్ లో తెలుసుకోవాల్సినటువంటివి ఏదైతే ఉన్నాయో, ఆ వర్డ్స్ చేంజెస్ ఏం జరుగుతాయో, స్త్రీలింగ్ పదాలని పుంలింగ్ పదాలని ఎలా రికగ్నైజ్ చేయాలి, వీటికి సంబంధించినటువంటిది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Thanks for watching.